హలో అండి, నమస్తే. Welcome to Vanaja vlogs.
ఈ
రోజు ఉసిరికాయ నిలువు పచ్చడి తక్కువ టైంలో చాలా టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్ మెథడ్. ముందు ఒక పావు కేజీ వరకు పెద్ద ఉసిరికాయలను తీసుకొని నీట్గా వాటర్లో కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న కాయలకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చాక్తో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై కడాయిలో ఆయిల్ పెట్టుకొని వేడయ్యాక తుడిచి ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇది
లో ఫ్లేమ్ పైన ఉంచి ఉసిరికాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా కొంచెం కాయలు కలర్ చేంజ్ అయితే సరిపోతుంది.
ఇలి
ఇప్పుడు స్టవ్ పై వేరొక పాన్ పెట్టుకొని పావు కేజీ ఉసిరికాయలు కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించుకొని పక్కన చల్లారించుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు ముందు ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను తీసుకొని ఇలా గింజ సపరేట్ చేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం ముందే ఘాట్లు పెట్టాం కాబట్టి ఈజీగా కట్ అవుతుంది. నేను ఇలా చిన్న పీసెస్లా ఎందుకు కట్ చేస్తున్నానంటే కాయ మొత్తం అందరూ తినడానికి ఇష్టపడరు.
ని టే
సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చేసుకుంటే పచ్చడి బాగుంటుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది.
రు
అందుకే ఇలా గింజలు సపరేట్ చేసి పీసెస్లా కట్ చేసి పెట్టాను.
సో
సీజన్లో దొరికేటి ఏవైనా సరే ఖచ్చితంగా తినాలండి. అందులో ఉసిరికాయ చాలా మంచిది. శాస్త్రపరంగా అయినా సైన్స్ పరంగా అయినా ఉసిరికాయ చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు ఒక ఖాళీ బౌల్ తీసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒక కప్పు కారపొడి, కారపొడిలో సగం ఉప్పు, అలాగే ముందు వేయించుకున్న ఆవాలు మెంతులను కూడా సన్నగా పొడి చేసి వేసుకోవాలి.
కొన్ని
పొట్టు తీసిన వెల్లుల్లి అలాగే కట్ చేసిన ఉసిరికాయ ముక్కలను కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా ముక్కలకు పట్టేటట్టు మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇలా
ఉసిరికాయలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మనకు దొరికినప్పుడు అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై బాండీ పెట్టుకొని టీ గ్లాస్ వరకు పల్లి నూనె వేసి వేడి చేసుకోవాలి.
ఒకటి
ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి.
ఇలా
పోపులో కరివేపాకు, పచ్చనిపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చడి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కచ్చాపెచ్చగా దంచిన వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని చిటికెడు పసుపు యాడ్ చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. పోపు మరీ వేడివేడిది కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో ఉప్పు కారం పట్టించి ఉంచిన ఉసిరికాయ ముక్కల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా పోపు వేసుకున్నాక మిశ్రమం మొత్తం మిక్స్ అయ్యేలా కలపాలి. ఇప్పుడు రెండు నిమ్మకాయలు అయితే పిండుకొని ఇలా మొత్తం అంతా మిక్స్ చేసి గాజు సీసాలో కనుక పెట్టుకుంటే రెండు మూడు నెలలైనా ఫ్రెష్గా ఉంటుందండి. వెంటనే కాకుండా నెక్స్ట్ డే తింటేనైతే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఈ ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఉసిరికాయ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదో విధంగా దీన్ని వాడుకుంటే సి విటమిన్ అయితే పుష్కలంగా లభిస్తుంది.
ఏకు వీడియో
నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మీ.
వాళ్ళకి ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.